హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మేబీ కొంతమందికి తెలిసుండొచ్చు ఇన్ఫర్మేషన్, బట్ తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను నేను. వీడియో ఎక్కడా కూడా మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కన్సిడర్ సబ్స్క్రైబింగ్. సో రీసెంట్లీ నా బర్త్డే తర్వాత అయితే చాలా సిక్ అయ్యానండి. కోల్డ్ అయితే చాలా అయిందనమాట. అండ్ మా మదర్కి కూడా సేమ్ అదే ప్రాబ్లం, కోల్డ్ అయింది అనమాట. అయినా కానీ ఇంకా నేను ఇద్దరు పిల్లలతో మేనేజ్ చేసుకోలేనని చెప్పి మమ్మీ అయితే వచ్చారు ఇంటికి. లక్కీగా నేను అదే రోజు ఇన్స్టాలో ఒక రీల్ చూశానండి. అది ఏంటి అని అంటే అర్బన్ కంపెనీ వాళ్ళు ఇన్స్టా హెల్ప్ అనేదైతే ఈ మధ్యలో లాంచ్ చేశారు. అండ్ నాకు తెలిసి అర్బన్ కంపెనీ యాప్ మీలో అందరికీ ఐడియా ఉంటుంటుంది కదా. ఇందులో అయితే salon services, house deep cleaning, electrician, plumber services, ఇలా చాలా సర్వీసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి కదా. I mean మనము బుక్ చేసుకుంటే వాళ్ళైతే ఇంటికి వచ్చి సర్వీస్ని అయితే ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడైతే మనకి ఇన్స్టా హెల్ప్. సో ఇందులో ఏంటి అని అంటే మనము మెయిడ్స్ని అయితే అవర్లీ బేసిస్ పైన బుక్ చేసుకోవచ్చండి. అవును, మనము అర్బన్ కంపెనీ యాప్ ఓపెన్ చేయగానే ఇన్స్టా హెల్ప్ అని పాపప్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ ఇన్స్టా హెల్ప్ అయితే నాకు తెలిసి మేజర్ సిటీస్లో అయితే లాంచ్ అయింది ఆల్రెడీ, ఇంకా కొన్ని ప్లేసెస్లలో అయితే అవ్వలేదంట. సో ఆ ఇన్స్టా హెల్ప్ని మనం ఓపెన్ చేస్తే మనకైతే అక్కడ క్లియర్గా చూపిస్తుంది అనమాట. 1 అవర్కి ఇంత, 1.5 అవర్, 2 అవర్స్కి అనమాట. సో అవర్లీ బేసిస్ పైన మనమైతే మేడ్స్ని బుక్ చేసుకోవచ్చు. సో నేనైతే ఆ రీల్ చూసిన వెంటనే ఇంకా నేనైతే ఈవినింగ్ స్లాట్ బుక్ చేసుకున్నాను అనమాట 1 అవర్ కోసమని. 1 అవర్కి అయితే నాకు 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. అవునండి, మీరు వింటున్నది నిజమే, చాలా అంటే చాలా తక్కువ కదా 100 రూపీస్కి 1 అవర్ అంటే. మేబీ ఇంకా కొన్ని డేస్ తర్వాత ఇంక్రీజ్ చేస్తారనుకుంటా. సో ఈవినింగ్ అయితే తను ఆన్ టైం వచ్చేసారు. ఇంకా నేనైతే 2 బాత్రూమ్ క్లీనింగ్ చేయించానండి. అండ్ దాని తర్వాత ఇల్లు అయితే ఆల్రెడీ ఊడ్చేసాను నేను, తనైతే మాప్ చేసింది. అండ్ ఈ హౌస్ హెల్పర్స్ ఏమేమి వర్క్ చేస్తారు అంటే యుటెన్సిల్స్ క్లీనింగ్, బట్టలు ఆరబెట్టడము, ఫోల్డ్ చేయడము, హౌస్ క్లీనింగ్లో హెల్ప్ చేయడము, bathroom cleaning, vegetable cutting, food serving ఇవన్నీ అయితే చేస్తారనమాట. బట్టలు అయితే ఉతకరండి వీళ్ళు. చాలామంది అయితే మేడ్స్ని అపాయింట్ చేస్తారు కదా, ఎప్పుడైనా వాళ్ళు లీవ్లో వెళ్ళినప్పుడు అయితే చాలా యూజ్ అవుతుంది ఇది. అదే మేడ్స్ లేని వాళ్ళకు కూడా ఇంకా సిక్ అయినప్పుడు అవసరం ఉన్నప్పుడు అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో మీకు అందరికీ ఈ వీడియో యూజ్ అయిందని అని అనుకుంటున్నానండి. అండ్ ఇక్కడ మా పిల్లలు చూసారా, మా మమ్మీ డాడీ ఇంటికి వెళ్తుంటే ఎలా ఏడుస్తున్నారో.